ఇలాంటి దుర్మార్గుల్ని శిక్ష పడేదాకా లేకపోతే ఇది అరెస్టులు కాదండి, ఎన్కౌంటర్లు చేయాలి.
అంత లేదు వాళ్ళకి. ఏదైనా రవిని ఎన్కౌంటర్ చేసేవాళ్ళు పెద్ద పెద్ద రేపులు చేసిన రాజకీయ నాయకులు తప్పించుకుంటా ఆయన చేసిన చిన్న రిలీజ్ చిన్నది దాని పైరసీ అది తప్ప, అది తప్ప అయితే వీళ్ళు కూడా ముందు వీళ్ళని ఎన్కౌంటర్ చేయాలండి.
అది ఏంటంటే టికెట్ లాస్ అవుతాం, ప్రజలు ఆడియన్స్ అన్సాటిస్ఫైడ్ అవుతారు బయటకు వచ్చినప్పుడు. మరి అన్నప్పుడు ఫ్లాప్ చేసి సోది పెట్టిన సినిమాని మరి మనం ఏం చేయాలి?
దానికంటే ముందు ఇంకా చిన్న చిన్న పిల్లల్ని రేప్ చేసి ఇంకా చాలా చాలా పెద్ద పెద్ద నేరాలు చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఫస్ట్ వాళ్ళందరినీ ఎన్కౌంటర్ చేసిన తర్వాత అప్పుడు రవిని చేయాలా లేదా ఆలోచించవచ్చు.
సపోజ్ ఇప్పుడు చూసుకుంటే నీరవ్ మోడీ అంట, విజయ్ మాల్యా అంట, వాళ్ళు ఎన్నెన్నో కోట్లు అంతా లూటీ చేసి వెళ్ళిపోయారు.
అంత క్రియేటివ్ ఉన్న అతన్ని నువ్వు చంపేస్తే ఇప్పుడు క్రియేటివ్ ఉన్న వాళ్ళందరినీ చంపేస్తారా?
తెలుగు రాష్ట్రాల్లో ఐబొమ్మ రవి అరెస్ట్ వ్యవహారం అందరికీ తెలిసిందే. అయితే ఈ వ్యవహారంలో ఐబొమ్మ రవిని ఎన్కౌంటర్ చేయాలంటూ తాజాగా నిర్మాతలు డిమాండ్ చేస్తున్నారు. అయితే దీనికి పూర్తి విభిన్నంగా ఐబొమ్మ రవికి సపోర్ట్ చేస్తూ సోషల్ మీడియా వేదికపై మద్దతు వ్యక్తం అవుతోంది. ఎందుకని ఐబొమ్మ రవిని ఇలా సినిమాలు పైరసీలు చేసే వ్యక్తిని ఎందుకు ఇంతలా సోషల్ మీడియా సపోర్ట్ చేస్తుంది? కారణాలు ఏంటి? మనం పబ్లిక్లోకి వెళ్దాం. ఐబొమ్మ రవి అరెస్టు, అతన్ని ఎన్కౌంటర్ చేయాలన్న డిమాండ్ మీద వాళ్ళే ఉంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఐబొమ్మ రవిని ఎన్కౌంటర్ చేయాలని నిర్మాతలు అంటే సోషల్ మీడియాలో చాలా సపోర్ట్ వస్తుంది అతనికి అనుకూలంగా. ఎందుకంటే కారణం
కామన్ పీపుల్ ఆలోచించుకోండి మీరు. ఇప్పుడు ఒక మనిషి టికెట్ ధర ఎంత పెడుతున్నారు చూడాలంటే 250, 300 పెడుతున్నారు. అదే ఫ్యామిలీ వెళ్తే పర్ ఇద్దరు వెళ్తే 1000 రూపీస్ వస్తుంది మనం మల్టీప్లెక్స్లో చూడాలంటే. ప్లస్ మళ్ళీ పాప్కార్న్, డ్రింక్స్ ఇవన్నీ ఎక్స్ట్రా ఉన్నాయి, అతను ఫ్రీగా ఇస్తున్నారు, అందుకే చూస్తున్నాం, తప్పే ఉంది. అదే నార్మల్ టికెట్ 100 రూపీస్ పెట్టండి, ఎందుకు వెళ్తారు మూవీస్కి? వెళ్తారు మీరు కాబట్టి అంత హీరోలు కాబట్టి అంత రెమ్యునరేషను, మన ప్రీ రిలీజ్ ఈవెంట్లని, ఆడియో ఫంక్షన్లని, మా నీకు మళ్ళా దాన్ని బాగా అదే ప్రచారం చేసుకున్నాం, చాలా చాలా మనీ ఖర్చు వేస్ట్ చేస్తున్నారు. ఆ వేస్ట్ ఏం లేకుండా టికెట్ 100 రూపీస్ పెట్టండి, అందరూ సినిమాలకు వెళ్తారు. అందుకని కాబట్టి ఇమ్మర్ రవిని సపోర్ట్ చేస్తున్నాం మేమందరం, అంతే. అంత లేదు వాళ్ళకి. అరే ఏదైనా రవిని ఎన్కౌంటర్ చేసేవాళ్ళు పెద్ద పెద్ద రేపులు చేసిన రాజకీయ నాయకులు తప్పించుకుంటా ఆయన చేసిన చిన్న రిలీజ్ చిన్నది దాని పైరసీ అది తప్ప, అది తప్పు అయితే వీళ్ళు కూడా ముందు వీళ్ళని ఎన్కౌంటర్ చేయాలండి. ప్రజలు డబ్బు అంతా దోచుకుంటున్నారు వీళ్ళు నిర్మాతలు, ప్రజల డబ్బులు మొత్తం దోచుకున్న నిర్మాతలే. ప్లస్ హీరోలకు అంత దివాసన పనే ఉంది. చిన్న చిన్న హీరోలను ఎంకరేజ్ చేయొచ్చు కదా. 4 కోట్లు, 10 కోట్లు, 100 కోట్లు కూడా పెట్టిస్తున్నారు ఒక్కొక్కటి. ఎన్టీఆర్ ఉన్నాడు 30 కోట్లు తీసుకున్నా, అది పెద్ద పెద్ద పబ్లిసిటీ కోసం చేసుకుంటున్నారు వాళ్ళు. ఎందుకు అంత టికెట్లు పెట్టాల్సిన పని లేదు కదా, ఆయన అరెస్ట్ చేసే పనే లేదండి. ఆయన్ని ఎన్కౌంటర్ చేసేదానికి ఒప్పుకోరు ప్రజలు మాత్రం, ఇది మాత్రం పక్కా.
అది తప్పు కదా మరి, అలా పైరసీ చేయడం కూడా తప్పే కదా, కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీస్తారు.
ఎవరు పెట్టమన్నారు కోట్లు మిమ్మల్ని? ఇప్పుడు ఎవరు కోట్లు పెట్టమంటున్నారు? నార్మల్ తీయండి. ఇప్పుడు నిన్న ఇది అదే రాజమౌళి సినిమాది ఫస్ట్ క్లిప్ అని వదిలారు, 30 కోట్లు ఖర్చు అయిందంట. ఎందుకు అంత అవసరం ఏముంది? నార్మల్గా టీవీలో వదలొచ్చు కదా, మీరు వెబ్ లైవ్ పెట్టి వదలొచ్చు కదా. ఎవరు చూడండి అన్నారు? మీ పబ్లిసిటీ కోసం ఇంత పెట్టి చేసుకుంటున్నారు. చేసుకుంటున్నప్పుడు మీరు టికెట్లు పెంచుతున్నారు, సామాన్లు వెళ్ళకపోతున్నారు, సామాన్లు ఫస్ట్ సినిమా చూడాలనుకుంటున్నారు. అందుకని ఇమ్మడి రవి లాంటి వాళ్ళు మిమ్మల్ని పైరసీ వదులుతున్నారు. తప్పేంది దాంట్లో?
రవికి అనుకూలంగా చాలా మంది సోషల్ మీడియాలో ఆయన మద్దతుగా ఉన్నారు. ఎందుకు అంత మద్దతు ఎందుకు వస్తుంది ఒక వ్యక్తికి? కారణం ఏంటి?
చెప్పా కదా, ఇప్పుడు కేవలం సామాన్యుడు మూవీ చూడడానికి రవి ఒక కారణం. ఓటీటీలు వదులుతున్నారు, ఓటీటీ సబ్స్క్రిప్షన్ తీసుకోవాలా. అదేంది సబ్స్క్రిప్షన్ ఒక నెల చూసి వదిలేద్దాం లేదు, ఆటో పే అని పెడుతున్నారు. అది తెలియక చాలా మంది అలాగే నొక్కేస్తున్నారు, ఆటో పే అయిపోతున్నారు నెల నెల. మరి ఎందుకు కట్ అవుతున్నాయని చూస్తే వీళ్ళకి అర్థం కావట్లేదు. అది
ఓకే, అయితే మీరు ఐబొమ్మ చూస్తున్నారా?
చూస్తానండి,
ఎప్పటి నుంచి చూస్తున్నారు మీరు ఐబొమ్మ?
నేను 3 ఇయర్స్ నుంచి చూస్తున్నా.
ఎన్కౌంటర్ అనేది చేయడం అది తప్పు. ఎందుకంటే అతని యాజ్ పర్ చట్టం రూపంలో అయితే మనం తప్పే చేసిండు. బట్ కాకపోతే ఎటువంటి డేటా తీసుకుని ఇట్లా ఫ్రాడ్ చేసినట్టు ఎక్కడ ప్రూఫ్స్ అయితే లేవు. ఇంకోటి ఏంటంటే ఇతను పేద ప్రజలకు మంచి చేసిండు.
ఎలా?
ఎలా అంటే టికెట్ రేట్లు 2000 ఒక రోజుకి 2000 అంటే ఎవరు చూస్తాడు? ఇప్పుడు 120 రూపీస్లో బిర్యానీ వచ్చేది నాకు. అదే సినిమా చూడాలంటే ఇప్పుడు నాకు తిండికి కట్టలేనివాడు ఎవరు చూస్తాడు? అవునా కదా? అది వాడు అంటే అతను రవి అనే వ్యక్తి ఒక రకంగా అయితే పేద ప్రజలు మంచిగా చేసాడు. యాజ్ పర్ గవర్నమెంట్ దృష్టిలో క్రిమినలే కావచ్చు, క్రైమ్ చేసినట్టు కావచ్చు. బట్ ఇదైతే 100% షూర్ నేను చెప్పగలుగుతా, అతను పేద ప్రజలకైతే బెస్ట్. ఇప్పుడు నేను అర్ధరాత్రి లేచి నేను సినిమా చూడాలంటే చూడలేను. అతను ఏంటంటే ఇస్తున్న ఓటీపీ సబ్స్క్రిప్షన్ చేసుకోవాలంటే ఖచ్చితంగా కావాల్సిన డబ్బులు కావాలి, కానీ అందరి దగ్గర ఉంటాయి అట్లా, అవునా కదా? అట్లా దానికి ఆ రకంగా చూసుకున్నట్లయితే Ravi best. As per government rules అంటే ఇక మరి వాళ్ళ గవర్నమెంట్కి తెలిసి ఉండాలి, అతనికి తెలిసి ఉండాలి. అట్లా అతను ఎటువంటి తీసుకొని ఫ్రాడ్ చేసినట్టయితే లేదు ఇక్కడ, ఆడ ప్రూఫ్లు అయితే లేవు. నాకు తెలిసిన, నాకున్న నాలెడ్జ్ ప్రకారం చెప్తున్నాను. ఇతను ఎన్కౌంటర్ చేయాల్సి అంటే అట్లాంటి ఇప్పుడు మీరు చూసుకోండి, ఇప్పుడు టికెట్ రేట్లు ఎందుకు పెంచాలి? ఫస్ట్ ఒకటి సినిమా ఎవడు చూస్తాడు భయ్యా? ఇప్పుడు సినిమా అనేది ఎంటర్టైన్మెంట్, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు టికెట్ రేట్ పెంచుకుంటారు. వీళ్ళు ఇష్టమైనట్లు వీళ్ళు అతను ఇష్టం ఆయన చేసిండు, ప్రజలు వాళ్ళ ఇష్టం అది. అది ఖచ్చితంగా నేను చూడమని అగ్రిమెంట్ ఇప్పుడు యాజ్ పర్ వెబ్సైట్లో అయినా అగ్రి చేయమంటున్నాడు. నీకు ఇష్టమైతే చూడు, నీకు నష్టమైతే చూడకు, నీ సేఫ్టీ కదా. ప్రజలు వాళ్ళు ఇష్టపడి వాళ్ళు చూసిండు, అలాంటప్పుడు వాళ్ళ సెక్యూర్ కోసం వాళ్ళు చూసుకోవాలి, అవునా కదా? అట్లా ఇప్పుడు ఒక నిర్మాత బయటకు వచ్చిన ఇప్పుడు సినిమా తీసిన వెంబటే టికెట్ రేట్లు పెంచాలంటే ఇప్పుడు ఒక రోజుకి 2000 పెట్టి 3000 పెట్టి ఎవరు చూడలేడు, అవునా కదా? ఈ ఏంటంటే ఎన్కౌంటర్ చేయమన్నాడు కరెక్టే, ఓకే నేను ఒప్పుకుంటా. యాజ్ పర్ నేను డేటా తీసుకున్నాడు, అదంతా అవుతుంది, అదంతా ఓకే. కానీ ఇతను ఎంత ఇప్పుడు ఒక సినిమా తీసి నిర్మాత కానీ డైరెక్టర్ కానీ మంచి ఎంటర్టైన్మెంట్ చేస్తారు, మీకు 150 రూపాయలు టికెట్, 2000 టికెట్ అని పెట్టిళ్ళు. సరే, ఏదైతే ఆడియన్ ఉన్నాడో ఆయన సాటిస్ఫై కాకపోతే ఇతన్ని ఈ ఫ్రాడ్ చేసినందుకు అంటారు. ఎంతోమంది బెట్టింగ్ యాప్స్ ఉన్నాయి, అవన్నీ రిసాల్వ్ కాలేదు. చూసుకోరు ఇప్పుడు మీరు సినీ యాక్టర్స్ ఎక్కడైనా చూసుకోరు, ప్రమోట్ చేసినట్టు ఎక్కడ లేదా ఉన్నాయి. మరి వాళ్ళందరూ బ్యాన్ ఎందుకు చేస్తలేరు? ఇతను ఏ నష్టపరిహారం చేసిండు అంటే చూసుకోరు, తక్కువ ఉన్నాయి. ఇతను అంటే ఇప్పుడు డేటా తీసుకోండి, దీనివల్ల ఏం చేయలేరు అతను. ఇంకోటి డైరెక్టరు హిట్ కొడితేనే ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ చేసిన తర్వాత మనకి అది ఏంటంటే టికెట్ లాస్ అవుతాం, ప్రజలు ఆడియన్స్ అన్సాటిస్ఫైడ్ అవుతారు బయటకు వచ్చినప్పుడు. మరి అన్నప్పుడు ఫ్లాప్ చేసి సోది పెట్టిన సినిమాని మరి మనం ఏం చేయాలి? నేను సాటిస్ఫై కాలేదు భయ్యా. సాటిస్ఫై కానప్పుడు నేను అంత టికెట్ ఎందుకు పెట్టింది, లాస్ అయినట్టే కదా. మరి ఆ డైరెక్టర్ నేను ఏం చేయాలి? ఇతను ఫ్రాడ్ చేసి ఎన్కౌంటర్ చేస్తారు, ఓకే అదొక మంచిగానే ఉంటుంది. మరి ఇతను డైరెక్టర్ ఫెయిల్ ఫ్లాప్ ఇటు తీసి సోది పెట్టి 150, 2000 3000 టికెట్ పెడతాడు. అప్పుడు నష్టపోయినట్టు ఎవరికైతే ప్రజల నుంచలే కదా. యాజ్ పర్ ట్యాక్స్ అందరు కడతారు, తీసుకోడు చేస్తాడు, అందరు చేస్తారు, గవర్నమెంట్కి అందరు ట్యాక్స్ కడతారు, గవర్నమెంట్ ఇస్తే అందరు ఈక్వల్. కానీ ఇక్కడ నష్టపోయేది ఎవడు? ఆడియనే కదా లాస్ట్ కదా. మరి దాన్ని ఎవరు పట్టించుకోరా?
iBomma Ravi చేసింది అయితే తప్పు రేటు పక్కన పెడితే ఎన్కౌంటర్ చేయాల్సింది అనేది అసలు కరెక్ట్ కాదు. దానికంటే ఇంకా పెద్ద పెద్ద నేరాలు చేసి బాంబులు పేల్చిన ఉన్నారు. ఫస్ట్ వాళ్ళని ఎన్కౌంటర్ చేసిన తర్వాత మిగతా ఆలోచించవచ్చు ఎన్కౌంటర్ చేయలేదు. ఫస్ట్ అయితే ఎన్కౌంటర్ చేయడం అయితే అసలు కరెక్ట్ కాదు. ఎందుకంటే దానికంటే ముందు ఇంకా చిన్న చిన్న పిల్లల్ని రేప్ చేసి ఇంకా చాలా చాలా పెద్ద పెద్ద నేరాలు చేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఫస్ట్ వాళ్ళందరినీ ఎన్కౌంటర్ చేసిన తర్వాత ఇప్పుడు రవిని చేయాలా లేదా ఆలోచించవచ్చు. ఇప్పటికైతే ప్రజెంట్ రవిని ఎన్కౌంటర్ చేయడానికి అయితే అసలు లేదు.
అంత సపోర్ట్ ఎందుకు వస్తుంది సోషల్ మీడియాలో రవికి? కారణం ఏంటి?
ఎందుకంటే కారణం ఇప్పుడు ఒక మినిమల్ మనిషికి ఒక ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఇవన్నీ చేయాలంటే మినిమం 1500 2000 పడుతుంది. ఇప్పుడు మేము అంతా వర్క్ చేసి ఒక సినిమా చూడాలన్నా కూడా అట్లీస్ట్ ఒక థియేటర్కి వెళ్ళినా కూడా తక్కువలో తక్కువ ఒక టికెట్ రేట్ పోయినా కూడా మనకి స్నాక్స్ ఏమైనా తినాలన్నా కూడా నెక్స్ట్ మంత్ వరకు వెయిట్ చేయాల్సి ఉంది. అదే ఐ బొమ్మలు అంటే అట్లీస్ట్ వీడియోలు వస్తాయి, మనం చూసుకోవచ్చు, ఈజీగా కన్వీనియంట్గా ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం ఆయనకి అంత రీచ్ రావడానికి ఫస్ట్ టైం సో అంత రీచ్ వచ్చింది మ్యాక్సిమం.
మేమంతా ఈరోజు ఇండస్ట్రీలో అనేక మంది నిర్మాతలు పాడైపోవడానికి, ఆర్థికంగా నష్టపోవడానికి కారణం ఇలాంటి వ్యక్తులే. ఇలాంటి వాళ్ళు వదలకూడదు అనేది నిర్మాతలు ఒపీనియన్.
ఇప్పుడు వాళ్ళు అన్ని కోట్లు పట్టి సినిమా తీస్తున్నారు అంటే అఫ్కోర్స్ మన కోసమే, మన ఎంటర్టైన్ కోసమే. అలా అని మనం బాధపడే సినిమా అన్ని డబ్బులు ఖర్చు పెట్టి సినిమా చూడడం కూడా అంత కరెక్ట్ కాదు. సో అందరూ ఓటీటీకి అలవాటు అయ్యారు కాబట్టి మ్యాక్సిమం దానికోసం అని ఐ బొమ్మకి అంత సపోర్ట్ వస్తుంది. ప్లస్ వాళ్ళు ఆర్థికంగా నష్టపోతున్నారంటే వాళ్ళకంటే లాభపడే వాళ్ళు కూడా చాలా మంది ఉండరు. మ్యాక్సిమం వాళ్ళు ఇంకా లాభపడతారు అనుకుంటా. ఇది పోయినా వాళ్ళకి మహా అయితే 50-60% పోతుంది. అందులో ఉన్న అన్ని కోట్లు అంటే మినిమం అందరికీ లాభమే వస్తుంది, నష్టం ఎక్కడ రాదు.
మీరు ఐబొమ్మ చూస్తారా?
చూస్తాను.
సినిమాలు పైరసీ చేసి రిలీజ్ చేయకూడదు కదా, వాళ్ళు కోట్లు ఖర్చు పెట్టి సినిమాలు తీస్తారు కదా.
కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీస్తారంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు చూడలేరు కదా సార్. అంటే మిడిల్ క్లాస్ కాకుండా ఇంకా లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు వాళ్ళందరూ వెళ్ళి చూడాలి, అఫోర్డ్ చేయలేరు కదా డబ్బులు. అందుకని చెప్పేసి అది తప్పనే.
అంటే చాలా మంది ఐబొమ్మ చూస్తున్నారు.
ఇన్ఫాక్ట్ ఎంతో మంది గవర్నమెంట్ ఆఫీసర్స్ వాళ్ళ కూతుళ్ళు కొడుకులు సంథింగ్ గ్రాండ్ సన్స్ కూడా చూస్తూనే ఉంటారు. అది తెలుసుకొని కొంచెం అదృష్టం పెట్టుకొని మాట్లాడడం మంచిది.
ఇప్పుడు దొరికాడు కదా అని మాట్లాడుతున్నారు అంటారా?
దొరికాడు అని చెప్పేసి అన్నీ ఆయన మీద వేసేసి ఏదో ఇన్ఫర్మేషన్ ఉంది అది అని చెప్పి ఎందుకంటే అది మాత్రం తప్పని నా ఒపీనియన్. అది లీక్ చేసిందా చేయలేదా సంథింగ్ నాకైతే తెలియదు.
సోషల్ మీడియాలో ఇప్పుడు అతను ఒక హీరో లాగా ట్రోల్ చేస్తున్నారు.
హీరోలా ట్రోల్ చేయడం అంటే అంత హెల్ప్ అంటే ఇన్ని రోజులు సినిమాలు చూడడానికి కొంచెం హెల్ప్ అయ్యింది కదా. ఆయన ఇందాక వచ్చేసరికి ఆయన సంథింగ్ ఎన్కౌంటర్ ఇందాక మీరు అన్నారు కదా, అట్లా అవడం అని చెప్పేసి సంథింగ్ అలా చెప్తున్నారు.
నన్ను అడిగితే ఎన్కౌంటర్ అనేది కరెక్ట్ కాదని నా ఒపీనియన్.
ఎందుకండి?
ఎందుకంటే చాలా చాలా క్రైమ్స్ చేసిన వాళ్ళనే ఏం చేయట్లేదు. సపోజ్ ఇప్పుడు చూసుకుంటే నీరవ్ మోడీ అంట, విజయ్ మాల్యా అంట, వాళ్ళు ఎన్నెన్నో కోట్లు అంతా లూటీ చేసి వెళ్ళిపోయినారు. వాళ్ళకి అంటే I mean వాళ్ళకి ఏం చేయకోకుండా, వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళని పట్టించుకోకుండా, వాళ్ళు వచ్చిన మాత్రం పాడ్కాస్ట్లు అవన్నీ పెట్టి వాళ్ళు ఇంటర్వ్యూ చేసి వాళ్ళకి అంత రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళేం పట్టించుకోవడంలే. మళ్ళీ ఇప్పుడు ఇతను ఎందుకు, కేవలం అతని వల్ల ఏం నష్టమైంది? మహా అంటే మూవీస్ తప్ప ఏం నష్టం కాలే. దేశానికి ఏం నష్టమైంది అతని వల్ల? మహా మూవీస్ తప్ప, అంతే కదా. సో నా ఒపీనియన్ అయితే కరెక్ట్ కాదు అనిపిస్తుంది. ఎన్కౌంటర్ అనేది కరెక్ట్ కాదు. ఇంకా వేరే ఫర్దర్గా ఏమన్నా అతనికి చెప్పలేము.
పడుతున్నాం అంటున్నారు కదా.
అట్లాంటి మూవీ రూల్స్ కూడా ఉంది కదా. మూవీ రూల్సే ఫస్ట్ వచ్చేది ఐబొమ్మ కంటే. ఐబొమ్మ ఎప్పుడు ఓటీటీలో రిలీజ్ చేసినాక ఐబొమ్మలో వస్తాయి. ఐబొమ్మలో వాడేమి థియేటర్ ప్రింట్ చేసి ఈడు మూవీ రూల్స్లో వస్తున్నాయి. ఫస్ట్ మూవీ రూల్స్ ఏమైంది మళ్ళీ? అది ఎందుకని పట్టించుకోలే మూవీ రూల్స్ మళ్ళీ? అలా అయితే ఆ మూవీ రూల్స్ కూడా పట్టించుకోవాలి కదా, ఉత్త ఐబొమ్మని ఎందుకు?
ఐబొమ్మ రవికి సోషల్ మీడియాలో చాలా సపోర్ట్ వస్తుంది. కారణం ఏంటంటారు?
కారణం ఏంటంటే అతను ఉచితంగా అందరికి సినిమాలు చూపిస్తున్నాడు. ఎంతో మంది డబ్బులు లేక సినిమాలు పోలేక ఈ ఐమాక్స్లలో ఈ మూవీలలోకి వెళ్ళలేక మొబైల్కి అలవాటు పడ్డారు. చాలా మంది ఇలా సబ్స్క్రిప్షన్స్ కూడా కొనలేకపోతున్నారు. దాని వల్ల అందరూ ఐబొమ్మలో చూస్తున్నారు. సో
ఇప్పుడు సినీ ఇండస్ట్రీ పెద్దలంతా కూడా ఐబొమ్మ రవిని టార్గెట్ చేశారు. అంటే అది చేసి అతను చేసింది కరెక్ట్ కాదనేది.
ఐబొమ్మ ఇదన్నీ చిన్న ప్లాట్ఫామ్. ఇంకా మూవీ రూల్స్ చాలా టెలిగ్రామ్ లో చాలా వస్తూనే ఉంటాయి.
ఇదేనా బండి?
వాళ్ళు పట్టుకుంది చిన్న చేపనే, ఇంకా తిమింగలాలు చాలా మంది ఉన్నారు పట్టుకోవాల్సిన.
నిర్మాతలు కొంతమంది అతన్ని ఎన్కౌంటర్ చేయాలంటున్నారు. ఎంతవరకు కరెక్ట్ అది ఏంటి? ఆ డిమాండ్ ఎంతవరకు న్యాయం?
ఏదో అసలు ముమ్మాటికి కరెక్ట్ కాదు.
ఎందుకంటే
చాలా మంది ఉన్నారు ఇలా మావోయిస్టులు చాలా మంది. మనం ఢిల్లీలో కూడా జరిగింది కొంచెం విధంగా పట్టించుకోలేక, కానీ దేశం గురించి దీని గురించి పట్టించుకుంటున్నారు, సినిమా గురించి వీటి గురించి. ఇంకా దేశంలో చాలా జరుగుతున్నాయి, అక్రమాలు చాలా జరుగుతున్నాయి, ఇవి పట్టించుకోవడం లేదు. దీని గురించి సినిమా గురించి పట్టించుకోవడం చాలా అన్యాయం. ఇది ఎన్కౌంటర్ అంటే మరీ దారుణం. అతనుకున్న టాలెంట్ కి దీనికి ఉపయోగించుకోవచ్చు మంచి గవర్నమెంట్ పర్పస్ దేనికి అతనుకున్న స్కిల్స్ కానీ ఏదో మంచి ప్రయోగానికి ఉపయోగించుకోవచ్చు.
టాలెంట్ అంటే ఏం టాలెంట్ అంటే కొత్త కొత్త మూవీల్ని ఎలా వాటిని హ్యాక్ చేయాలి, ఏ విధంగా?
అతను గవర్నమెంట్ హ్యాక్ వెబ్సైట్ కూడా చాలా హ్యాక్ చేశాడు కదా. అలా కాకుండా గవర్నమెంట్కి సైబర్ టీంలో అలా ఏమైనా కొత్త కొత్త వెబ్సైట్లలో చేయడం, లేకుంటే గవర్నమెంట్ సైబర్ టీమ్ హెల్ప్ కావడం, ఇలా వాటికి కొంచెం యూస్ చేసుకుంటే అతనికి మంచిది, కొంచెం సైబర్ వాళ్ళకి కూడా కొంచెం ఈజీగా అవుతుంది. అతను ఇంటర్ చదివి ఇంత నాలెడ్జ్ ఉందంటే సామాన్య వ్యక్తి కాదు. యూట్యూబ్ నుంచి నేర్చుకున్నాడంటే అసలు ఇంకా. కానీ అతన్ని ఇలా ఉరి శిక్ష చేయడం, ఇలా చేయడం, ఎన్కౌంటర్ దారుణం.
ఎలా నన్ను పట్టుకోటు చూద్దామని చెప్పి సవాల్ ఇచ్చాడు పోలీసులకు. తర్వాత ఇప్పుడు ఇదంతా ఒక సినిమా స్టోరీ లాగా ఉంది కదా చూడడానికి.
అది పోలీసులు ఏం పట్టుకోలేదు, ఏదో వాళ్ళ వైఫ్ ఏదో సాయం చేసింది అన్నారు. మరి ఇంకా అదైతే నాకు ఐడియా.
మీరు చూస్తారా ఈ బొమ్మ చూస్తారా?
ఐబొమ్మ చూస్తాను. ఐబొమ్మ అందరూ చూస్తారు, నేనే కాదు.
ఎందుకని అందరూ ఎక్కువ మంది ఐబొమ్మ చూస్తారు, కారణం ఏంటి?
ఇంత డబ్బులు పెట్టి కొనుక్కోలేరు కదా, సబ్స్క్రిప్షన్లు కానీ ఇవా కానీ కొనుక్కోలేరు. సో ఐబొమ్మ చూస్తాను. నెట్ ఏముంది, 5G కదా, అందరూ కనిపించలేదు. రూమ్లో పోయి చూస్తాను.
పేరు?
నా పేరా చరణ్.
iBomma Ravi మీద ఇండస్ట్రీలో తీవ్ర వ్యతిరేకత వ్యక్తం అవుతుంది. సోషల్ మీడియాలో చూస్తే ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు యూత్ అంతా. కారణాలు ఏంటి? ఐబొమ్మ రవికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
అంటే ఎన్కౌంటర్ అనేది చాలా పెద్ద విషయం. సో ఎన్కౌంటర్ అనేది చాలా తప్పు. అంటే చూస్తారు, చాలా మంది చూస్తారు. అంటే ఈ వెబ్సైట్ కాకపోయినా ఇంకా చాలా ఉన్నాయి కదా, మూవీ బ్లాస్ట్ ఇలా చాలా ఉన్నాయి.
చాలా వెబ్సైట్.
ఇది కాకపోయినా ప్రజలు అనేది వేరే దానికన్నా చూస్ చేసుకొని చూస్తారు. కానీ ఇది ఎన్కౌంటర్ అనేది మాత్రం చాలా పెద్ద విషయం. అంటే నా దృష్టిలో అయితే ఎన్కౌంటర్ అనేది రాంగ్ చాలా.
ఎందుకు చూస్తారు? థియేటర్కి వెళ్ళి చక్కగా టికెట్ కొనుక్కొని చూడొచ్చు కదా.
అన్ని డబ్బులు ఉంటే ఇంకెందుకు చూస్తారు. కానీ టికెట్ ప్రైజెస్ కూడా మనకి ఎక్కువ ఉన్నాయి కదా ఇప్పుడు. ఈ మధ్య కాలంలో చాలా టికెట్ ప్రైజెస్ అనేవి కూడా చాలా పెంచారు. సో ఎక్కువ మంది ఇదే ప్రిఫర్ చేస్తున్నారు.
ఒక మధ్యతరగతి వ్యక్తి ఓ సినిమా థియేటర్కి వెళ్ళాలంటే భయపడుతున్నారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు? అలాంటి వాళ్ళు ఇప్పుడు వేరే ఆప్షన్ లేనప్పుడు ఏం చేస్తారు? ఇలానే చూసుకుంటారు కదా. అలా వాడాడు కానీ ఒక అతను వల్ల ఒక ప్రభుత్వానికి ఒక డాక్యుమెంట్ ఏదన్నా ప్రాబ్లంగా చేయలేదు కదా. మన ఒక మూవీ తప్పించి అతను తప్పించి వేరే వేరే వాటిలో దేంట్లో అతను ఇన్వాల్వ్ కాలేదు. అలాంటప్పుడు హైకరే అయినప్పుడు అంత క్రియేటివ్ ఉన్న అతన్ని నువ్వు చంపేస్తే ఇప్పుడు క్రియేటివ్ ఉన్న వాళ్ళని అందరిని చంపేస్తారా? ఇప్పుడు అంత హైకరే అది అంటలేదు. ఇప్పుడు అతనిలాగా ఎంతమంది ఉంటారు? అతనిలాగా ఎవరు ఉండరు, వందో వేలల్లో కోట్లల్లో ఒకడు ఉంటాడు అలాంటి వాడు, అంతేనా? అలాంటి వాళ్ళని నువ్వు మెయిన్ ఎన్కౌంటర్ చేస్తే అంటే నువ్వు అంటే డెవలప్మెంట్ ఏదన్నా క్రియేట్ చేస్తున్న వాళ్ళందరినీ చంపేస్తారా? అంటే తెలివి వాడాడు, దాన్ని వేరే విధంగా వాడమని మీరు ఏదైనా అడ్వైజ్ ఇవ్వాలి, ఏదైనా చేయాలి.